మెడికల్ కళాశాలలో వసతి కల్పించాలంటూ సూర్యాపేట జిల్లాలో అలైడ్ సైన్స్ విద్యార్థులు ఆందోళనకు దిగారు. విద్యార్థులు నష్టపోకుండా గ్రేస్ మార్కులు కల్పించాలన్నారు. విద్యార్థుల ఉత్తీర్ణతకు యాభై శాతం మార్కులు కాకుండా నలభై శాతం పాస్ పర్సెంటేజ్ నిర్ణయించాలని డిమాండ్ చేశారు విద్యార్థులు.
తగ్గించాలి తగ్గించాలి
తెలంగాణ మొత్తంలో టెన్ కాలేజెస్లో వచ్చిన రిజల్ట్స్ను బట్టి అందరూ చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అందరు విద్యార్థులుగా చాలా మంచిగా ప్రిపేర్ అయ్యి రాయడం అనేది జరిగింది. కాకపోతే యూనివర్సిటీ నుంచి అనేది సరైన రిజల్ట్ మాకు రాలేదు. అందుకే స్ట్రైక్ చేయడం అనేది జరుగుతుంది. ఈ కోర్స్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అనేది మనకు తెలంగాణ టెన్ కాలేజెస్ అనేది రావడం జరుగుతుంది. కాకపోతే ఇంకోటి ఏంటంటే యూనివర్సిటీ నుంచి ఏ నోటిఫికేషన్ వచ్చినా ఓన్లీ ఒక టెన్ డేస్ మాత్రమే టెన్ డేస్ మాత్రమే ఉంటుంది. తర్వాత కొంతమంది ఇప్పుడు వెనకబడిన విద్యార్థులు ఏమైనా తెలియని వాళ్ళు ఆ నోటిఫికేషన్ అనేది మిస్ కావడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మేము ముఖ్యంగా ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఇప్పుడు ఫెయిల్ అయిన విద్యార్థులకు గ్రేస్ మార్క్స్ యాడ్ చేసి పాస్ చేయాలి ఒకటి. ఇంకోటి ఏంటంటే బిఎస్సీ అలైడ్ చదువుతున్న విద్యార్థులకు హాస్టల్ వసతి లేదు. దీనివల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు గర్ల్స్ కానీ బాయ్స్ కానీ.
మేము వచ్చేసి బిఎస్ అలైడ్ హెల్త్ చదువుతున్న స్టూడెంట్స్ మీ. ఈ B S C allied health science course అనేది two thousand twenty two twenty త్రీలో నిర్వహించారు తెలంగాణలో. ఇంతకుముందు తెలంగాణలో లేదు ఇది. అయితే తెలంగాణలో ఉన్న అన్ని మెడికల్ కాలేజీలో ఈ కోర్సుని నిర్వహించారు. కానీ నిర్వహించింది పేరుకు మాత్రమే. మాకు ఎలాంటి ఫ్యాకల్టీ లేదు, ఎలాంటి కరికులం లేదు. అసలు మేము చాలా ఫేస్ చేసాం. మాకు అసలు మేము చదవాల్సింది ఫస్ట్ ఇయర్లో త్రీ సబ్జెక్టులే, కానీ మాకు ఎయిట్ సబ్జెక్టులు యూనివర్సిటీ ప్రొవైడ్ చేసింది. దాంతో పాటు మాకు పోస్టింగ్స్ కూడా యాడ్ చేసింది. మేము అలా ఎలా చదువుతాం? ఏ మెడికల్ ఫీల్డ్లో అయినా, ఏ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో అయినా ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్కే పాస్ ఉంటుంది. సో మాకు యూనివర్సిటీ ఏం చేసింది, ఫిఫ్టీ పర్సెంట్ అని ఒక స్ట్రగుల్ పెట్టింది. దాన్ని మేము ఎలా ఫేస్ చేస్తాం? అందరితో మేము కూడా ఈక్వలే కదా. మాకు మేము యూనివర్సిటీకి ఏం డిమాండ్ చేస్తున్నామంటే మాకు ఫార్టీ పర్సెంట్కి తగ్గించాలి. మేము వచ్చేసి బిఎస్ అలైడ్.